Could be us. So back to what I was saying. Could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking and drinking injurious to health.
DYSC 130kv_substation ఒక 40 years experience ఉంది. ఇంకో 5 monthsలో రిటైర్ కాబోతున్నాం జూన్లో. Okay, thank you. ఎలక్ట్రికల్లో ఎర్తింగ్ ఇంపార్టెన్స్ ఏంటి చూద్దాం ఒకసారి. ఎర్తింగ్ ఎందుకు అవసరము, ఎర్తింగ్ అనేది దానివల్ల మనకి ఉపయోగం ఏంటి, రిలేస్ ఎట్లా ఆపరేట్ అవుతాయి అనేది కావాలి. ఎర్త్ పిట్ యొక్క రెసిస్టెన్స్ ఎంత ఉండాలి? బిలో 1 ఓమ్ ఉండాలి. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ 1 ఓమ్ ఉంటే లాభం ఏంటి, ఒక 10 ఓమ్స్ ఉంటే లాభం ఏంటి అనేది క్యాల్కులేషన్ చేసి నేను చూపిస్తాను మీకు. ఓకే, ఫస్ట్ మనం క్వార్టర్స్ తీసుకుందాం. మైనస్ తీసుకునే కంటే క్వార్టర్లో ఫస్ట్ క్వార్టర్లో ఎర్త్ పిట్ యొక్క రెసిస్టెన్స్ 1 ఓమ్ ఉంది. ఓకే, సెకండ్ క్వార్టర్లో ఎర్త్ పిట్ యొక్క రెసిస్టెన్స్ 10 ఓమ్స్ ఉంది అనుకున్నాం. ఇప్పుడు మనం ఏ క్వార్టర్ మనకు సేఫ్ సైడ్గా ఉంటుంది, ఏ క్వార్టర్లో మనకు సేఫ్ ఉంటుంది, ప్రొటెక్షన్ ఉంటుంది, లేదా అక్కడ ఉన్న ప్రొటెక్షన్ ఎట్లా ఆపరేట్ అవుతుంది విన్నారా? ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఇంట్లో వోల్టేజ్ ఎంత ఉంటుంది? ఓకే, 250 తీసుకుందాం. ఓకే, 250 తీసుకున్నప్పుడు మరి ఫస్ట్ క్వార్టర్లో ఉన్నప్పుడు ఏమవుతుంది మనకు? ఇక్కడ కరెంట్ ఎంత ఫ్లో అవుతుంది? ఫస్ట్ క్వార్టర్లో 250 యాంప్స్ ఫ్లో అవుతుంది. సెకండ్ క్వార్టర్లో మరి మనకి ఏది సేఫ్? ఫస్ట్ క్వార్టర్ సేఫా? ఎట్లా, ఏ రకంగా? అక్కడ కరెంట్ ఎక్కువ పాస్ అవుతుంది, ఇక్కడేమో కరెంట్ మనకు తక్కువగా పాస్ అవుతుంది. మరి ఎట్లా, ఏది కరెక్ట్? ఎక్కువ కరెంట్ పాస్ అయింది మనకు బెటర్. ఎందుకంటే అక్కడ ఉన్న ప్రొటెక్షన్ ఏంటి, ఫ్యూజ్ కానీ అక్కడ ఉన్న బ్రేకర్ కానీ ఫాస్ట్గా ట్రిప్ అయితే ఫ్యూజ్ ఉంటే ఫ్యూజ్ తొందరగా బ్లో అవుతుంది, ఫ్యూజ్ పోతుంది. కాబట్టి మనకు కరెంట్ ఎక్కువ పాస్ అయింది మనకు బెటర్, సేఫ్ సైడ్లో ఉంటుంది. మనం అందుకే ఇప్పుడు మేజర్ సబ్స్టేషన్లు కానీ మేజర్ జనరేటింగ్ స్టేషన్స్ అవన్నీ కూడా తక్కువ రెసిస్టెన్స్గా ఉంటాయి, ఎర్త్ పిట్ రెసిస్టెన్స్. ఎందుకంటే అక్కడ నెంబర్ ఆఫ్ ఎర్త్ పిట్లు ఎక్కువగా ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ 130kv_substation కనుక తీసుకుంటే నియర్లీ 200 ఎర్త్ పిట్స్ ఉన్నాయి. 200 ఎర్త్ పిట్స్ ఉన్నాయి కాబట్టి అక్కడ గ్రిడ్ యొక్క రెసిస్టెన్స్ 0.23 ఓమ్స్ మాత్రమే ఉంటుంది.
కాబట్టి అక్కడ రిలేస్ అవన్నీ కూడా ఫాస్ట్గా యాక్ట్ అవుతాయి, ఫాస్ట్గా ట్రిప్ అయిపోతాయి. అన్ని ఎర్త్ పిట్స్ కూడా ప్యారలల్ కనెక్ట్ అవుతాయి. ప్యారలల్ కనెక్ట్ అయిపోయింది కాబట్టి మనకు రెసిస్టెన్స్ తగ్గిపోతుంది. రెసిస్టెన్స్ సిరీస్లో కనెక్ట్ చేస్తేనేమో రెసిస్టెన్స్ పెరుగుతుంది, ప్యారలల్గా కనెక్ట్ అవుతున్నాయి కాబట్టి రెసిస్టెన్స్ తగ్గిపోతుంది. తగ్గిపోతుంది కాబట్టి మనకు సేఫ్ సైడ్ అక్కడ ఉన్న రిలేస్ కానీ ఫాస్ట్గా యాక్ట్ అవుతాయి. ఇది మనకు సింపుల్గా మనకు తెలిసే పద్ధతి. ఈజీగా మనకు ఇంట్లో ఉన్న ప్రొటెక్షన్, ఇంట్లో ఉన్న ఫ్యూజ్ పోతుంది, లేదా ఇంట్లో ఉన్న ఎంసీబీ ట్రిప్ అయితే తొందరగా. మనం వాడే రిలేస్ ఏంటి అంటే ఐడిఎంటీ రిలేస్ అంటాం మనం. ఐడిఎంటీ అంటే ఇన్వర్స్ డెఫినెట్ మినిమం టైం. విన్నారా? అంటే ఫాల్ట్ కరెంట్ ఎంత ఎక్కువగా ఉంటే ట్రిప్పింగ్ టైం అంత తగ్గిపోతుంది. మన రిలేస్ అవన్నీ కూడా ఫాల్ట్ ఎంత ఎక్కువగా ఉంటే ట్రిప్పింగ్ టైము అంత తగ్గిపోతుంది. తగ్గిపోవడానికి మనం అవి వాడుతూ ఉన్నాం. ఏంటంటే for example fault current 2 times ఉందనుకోండి, అక్కడ ఉన్న బ్రేకరు 10 సెకండ్స్లో ట్రిప్ అయిపోతుంది. ఫాల్ట్ కరెంట్ కనుక 5 టైమ్స్ ఉంటే 4.3 సెకండ్స్లో ట్రిప్ అవుతుంది. ఫాల్ట్ కరెంట్ కనుక 10 టైమ్స్ ఉంటే 3 సెకండ్స్లో ట్రిప్ అవుతుంది. విన్నారా? అక్కడ ఉన్న రిలే అవన్నీ కూడా ఫాల్ట్ కరెంట్ ఎక్కువ ఉంది కాబట్టి 3 సెకండ్స్లో ట్రిప్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఫస్ట్ క్వార్టర్లో ఉన్న బ్రేకరు ఎంతసేపు అయితే ట్రిప్ అవుతుంది? For example 10 times fault current అనుకున్నాం అనుకోండి, 25 ఫస్ట్ క్వార్టర్లో ఉన్న బ్రేకరు 3 సెకండ్స్లో ట్రిప్ అయిపోతుంది. అదే సెకండ్ క్వార్టర్లో 10 ఓమ్స్ అనేది కనుక ఉంటే అక్కడ బ్రేకర్ ట్రిప్ అవడానికి 10 సెకండ్స్ టైం తీసుకుంటుంది. విన్నారా? 10 సెకండ్స్ టైం తీసుకోవడం అంటే మనకు నియర్లీ 3 టైమ్స్ మన ద్వారా కానీ అక్కడ ఉన్న ఎక్విప్మెంట్ ద్వారా కానీ కరెంట్ పాస్ అవుతూ ఉంటుంది. దానివల్ల మనుషులకు ప్రాబ్లమే, అక్కడ ఎక్విప్మెంట్ ప్రాబ్లం, ఎక్విప్మెంట్ డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. విన్నారా? మనకు మనిషికి మ్యాన్ పవర్ ఎంత, ఫాల్ట్ కరెంట్ ఎంత మనకు 30 మిల్లీ యాంప్స్ ఫ్యాటల్ కావడానికి 30 మిల్లీ యాంప్స్ సరిపోతుంది. అది లెఫ్ట్ హ్యాండ్ నుంచి కనుక లెఫ్ట్ లెగ్ ద్వారా కనుక పాస్ అయితే ఇంకా తొందరగా, ఎందుకు హార్ట్ వస్తుంది ఆ సర్క్యూట్లో, హార్ట్ ఉంది కాబట్టి ఇంకా మనకు ప్రాబ్లం ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. ఓకే, దీనికి టైమర్ కూడా ఒకటి ఉంటుంది, టిఎంఎస్ అని. అదేంటంటే ఇది 0.1 నుంచి 1 వరకు ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ 0.1 పెట్టామనుకోండి, ఇది ఓన్లీ 1 సెకండ్లో ట్రిప్ అవుతుంది, ఇది 0.3 సెకండ్స్లో ట్రిప్ అయిపోతుంది.
ఇంకా ఫాస్ట్గా ట్రిప్పింగ్ సిస్టమ్ మనకు పనిచేస్తుంది టైం సెట్టింగ్ పెట్టుకోవడం వల్ల. ఎర్తింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అనేది దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. లోటో సిస్టమ్ అనేది తీసుకుందాం ఒకటి. అసలు ఏంటి లోటో సిస్టమ్ అంటే ఏంటి? ఎలక్ట్రికల్లో లోటో సిస్టమ్ అంటే ఏంటి? లోటో ఎలక్ట్రికల్లో ఫస్ట్ సిస్టమ్ వచ్చేది లోటో సిస్టమ్. లోటో అంటే ఇప్పుడు ఇంకో కొత్తగా లోటో టో అని కూడా అంటున్నారు. ట్రక్ అవుట్, ఆ టేక్ అవుట్ అంటున్నాడు. అంటే lockout, tag out and take out. దీన్ని తీసుకోవడం వల్ల మనకు ఫస్ట్ ఏంటి, ఎల్సీ రాసుకుంటాము. ఎల్సీ రాసుకున్న తర్వాత ఫస్ట్ ఐసోలేటర్ బ్రేకర్ బంద్ చేస్తాము. బ్రేకర్ బంద్ చేసిన తర్వాత ఐసోలేటర్ ఓపెన్ చేసుకొని ఆ ఐసోలేటర్ని లాక్ చేసి దానికి మనము నేమ్ ప్లేట్ ఉన్నటువంటి బోర్డు ఫిక్స్ చేసుకోవాలి. నేమ్ ప్లేట్ ఉన్న బోర్డు ట్యాగ్ అంటే ఎవరు ఏం పని చేస్తున్నారో ఏంటి డీటెయిల్స్ చేసుకొని దానికి లాక్ చేసుకోవాలి. మరి దానికి ఎన్ని కీస్ ఉండాలి ఒక లాక్కి? ఎందుకు రెండు మూడు ఉంటే లాభం ఏంటి, నష్టం ఏంటి? అంతే కదా. అందుకే ఓన్లీ వన్ కీ. ఎవరైతే షట్ డౌన్ తీసుకుంటున్నారో, ఎవరైతే వర్క్ చేయడానికి వెళ్తున్నారో వాళ్ళ దగ్గర మాత్రమే కీ ఉండాలి. వాళ్ళు మాత్రమే దాన్ని ఆపరేట్ చేసే సిస్టమ్ ఉండాలి. ఓన్లీ వన్ కీ మాత్రమే ఉండాలి. నెక్స్ట్ మళ్ళీ రిటర్న్ చేసేటప్పుడు అతనే వచ్చి అతనే ఓపెన్ చేసి దాన్ని రిటర్న్ చేసేటట్టుగా ఉండాలి. నంబర్ ఆఫ్ కీస్ ఉండకూడదు. ఓకే, ఎంతమంది పని చేస్తే అన్ని లాక్స్ వేసుకోవాలి. ఎంతమంది కనుక పని చేస్తే అన్ని లాక్స్ వేసుకొని దానికి లాకింగ్ ఒక బాక్స్ ఉంది, ఆ బాక్స్లో పెట్టుకోవాలి. విన్నారా? ఆ బాక్స్లో వేసి దానికి టోటల్గా లాక్ అతకానికి వేసుకున్నప్పుడు టోటల్గా ఎవరైతే షట్ డౌన్ తీసుకుంటారో వాళ్ళు దానికి ఫైనల్ లాక్ చేయాలి. ఫైనల్గా లాక్ చేసుకొని ఆ కీ అతని దగ్గర ఉంచుకోవాలి. ఇది లోటో సిస్టానికి మనం చేసింది. నెక్స్ట్ ఇంకొకటి ఏంటి, మన మైన్స్లలో ఎన్జిఆర్ సిస్టమ్ వాడుతున్నాం కదా, ఎన్జిఆర్ సిస్టమ్ వాడుతున్నాం కదా. ఏంటి అసలు ఎన్జిఆర్ సిస్టమ్ అంటే ఎందుకు వచ్చింది ఇది? పాత రోజుల్లో ఏముండే, డెల్టా బై స్టార్ ఉండి సాలిడ్ గ్రౌండింగ్ సిస్టమ్ ఉండేది. విన్నారా? సాలిడ్ గ్రౌండింగ్ సిస్టమ్ ఉండేది. సాలిడ్ గ్రౌండింగ్ సిస్టమ్ ఉండడం వల్ల మనకి ఏమవుతుంది, ఇక్కడ 100 యాంప్స్ ఉందనుకోండి ట్రాన్స్ఫార్మర్ యొక్క సెకండరీ కరెంటు, అప్పుడు మనకి ఏమవుతుంది, ఫాల్ట్ వచ్చినప్పుడు కంప్లీట్ 100 యాంప్స్ కూడా గ్రౌండ్ అవుతుంది. 100 యాంప్స్ గ్రౌండ్ అయినప్పుడు ట్రాన్స్ఫార్మర్కు ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంది, అది కాలిపోయే అవకాశం ఉంది. లేదా అక్కడ ఉన్న మ్యాన్ పవర్ కానీ అక్కడ ఉన్న ఎక్విప్మెంట్ కానీ మొత్తం కూడా డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంది. అట్లా డ్యామేజ్ కాకుండా ఉండడానికి ఇన్స్పెక్టరేట్ వాళ్ళు ఏం చేశారంటే దానికి ఎన్జిఆర్ సిస్టమ్ అని ఒకటి పెట్టారు. ఏంటది, న్యూట్రల్ గ్రౌండింగ్ రెసిస్టర్ అని ఒకటి పెట్టారు.
విన్నారా? దీనివల్ల ఏం చేస్తున్నాం మనం? దీన్ని లిమిటింగ్ రెసిస్టర్ అని కూడా అనొచ్చు, లిమిటింగ్ రెసిస్టర్ అనొచ్చు. ఏం చేస్తుందంటే ఇది ఫాల్ట్ కరెంటును లిమిట్ చేస్తున్నది, తగ్గిస్తున్నది. ఎంతకి? 440 volts, 550 volts, 1100 volts ఇవన్నిటి వరకు కూడా ఫాల్ట్ కరెంటు 750 మిల్లీ యాంప్స్కు తగ్గిస్తున్నారు, లిమిట్ చేస్తున్నారు. విన్నారా? అదే మరి 3.3 kVను 6.6 kV వాటికి 10 యాంప్స్కు లిమిట్ చేస్తున్నారు మన ప్రొటెక్షన్ కోసం. ఓకే, దీన్ని మనం చేయాలంటే దీని ఫార్ములా ఏంటి? NGR is equal to system voltage by √3 into 1 by fault current. విన్నారా? System voltage by √3 into 1 by fault current. మనం ఒకవేళ 550 వోల్ట్స్ కనుక ఎన్జిఆర్ పెట్టాలంటే ఎంత రెసిస్టెన్స్ కావాలి? నియర్లీ 420 ఓమ్స్. విన్నారా? రెసిస్టెన్స్ మనకు కావాల్సింది ఎంత ఉండాలంటే ఎన్జిఆర్ ఎంత ఉండాలి? అది 420 ఓమ్స్ ఉండాలి. వీలైతే ఒకసారి క్యాలిక్యులేట్ చేస్తే చేయండి, లేదంటే దాన్ని డైరెక్ట్ వాడండి అట్లా. Okay, 420 ohms. Fault current 0.75 amps వేయండి. మనకు యాంప్స్లో ఉంది కాబట్టి మిల్లీ యాంప్స్ కదా, మిల్లీ యాంప్స్ కాబట్టి మనం 0.75 యాంప్స్ కనుక వేసుకుంటే ఫాల్ట్ కరెంటు మనకు దాని యొక్క రెసిస్టెన్స్ వస్తుంది. ఓకే ఓకే, మరి మనం ఇట్లా వాడుతున్నాం. ఫర్ ఎగ్జాంపుల్ ఈ రెసిస్టెన్సే ఫెయిల్ అయింది అనుకోండి కదా, ఇది ఓపెన్ సర్క్యూట్ షార్ట్ సర్క్యూట్ అయ్యే అవకాశం ఉంది కదా, మరి ఎట్లా? అప్పుడు ఎట్లా? షార్ట్ సర్క్యూట్ అయితే పెద్ద ప్రాబ్లం లేదు, ఎందుకంటే డైరెక్ట్ సాలిడ్ ఎర్తింగ్ కిందకి వెళ్ళిపోతుంది. అదే కనుక ఓపెన్ సర్క్యూట్ అయితే దానికి ఏం మానిటర్ పెట్టినాము? NGR, neutral NGR protection relay, లేకపోతే దాన్ని యాక్చువల్గా అది ఫెయిల్ సేఫ్ రిలే, దాన్ని మనం ఫెయిల్ సేఫ్ రిలే అంటున్నాం. అంటే అది ఏం చేస్తుంది? ఈ రెసిస్టెన్స్ను ఓపెన్ ఉందా షార్ట్ సర్క్యూట్ ఉందా, అంటే జీరో ఉందా లేదా ఇన్ఫినిటీ ఉందా, ఇది మానిటర్ చేస్తూ ఉంటుంది కదా. అంటే మనకు సిస్టంలో మన ప్రాబ్లం అది కనుక అట్లా వస్తే ఏమైందంటే అన్ఈవెన్ వోల్టేజ్ వచ్చి ఆ మోటార్స్ హీట్ అవ్వడం కానీ లేదా అక్కడ ఉన్న ఎన్వీసీలు ట్రిప్ అవ్వడం కానీ జరుగుతూ ఉంటుంది. అట్లా కాకుండా ఉండడానికి మనం ఏం చేసినామంటే దీన్ని సిస్టమ్ పెట్టుకున్నాం. ఒకవేళ ఎన్జిఆర్ పెట్టుకున్నాం, ఏది ఎర్త్ ఫాల్ట్ మనం మినిమైజ్ చేయడానికి. ఫర్ ఎగ్జాంపుల్ ఆ ఎర్త్ ఫాల్ట్ పెట్టుకున్నటువంటి రెసిస్టెన్సే ఫెయిల్ అయింది అనుకోండి, మళ్ళీ ప్రొటెక్షన్ కోసం ఏం చేసినాం మనం? ఎన్జిఆర్ ప్రొటెక్షన్ రిలే are లేదా ఫెయిల్ సేఫ్ రిలే అంటాం దాన్ని. ఫెయిల్ సేఫ్ రిలే పెట్టుకొని అది ఓపెన్ సర్క్యూట్ ఉందా షార్ట్ సర్క్యూట్ ఉందా అనేది మానిటర్ చేస్తూ దాన్ని బ్రేక్ అండ్ ట్రిప్ చేస్తుంది.
మనకు ప్రొటెక్షన్ కోసం పనిచేస్తుంది. ట్రాన్స్ఫార్మర్ ప్రైమరీనే ట్రిప్ చేస్తుంది కదా, ఎందుకంటే ఆ సిస్టమ్ అట్లా పోయింది అన్నప్పుడు మనకు అన్బ్యాలెన్స్ అవుతుంది కదా, అన్బ్యాలెన్స్ అవుతుంది కాబట్టి మనకు ట్రాన్స్ఫార్మర్ ఫెయిల్ ట్రిప్ చేసేస్తుంది. ట్రాన్స్ఫార్మర్ ట్రిప్ చేసేసి మనకు ప్రొటెక్షన్ ఉంటుంది. అప్పుడు మనం చెక్ చేసుకుంటాం ఏమైంది అని. అంటే మనకు ఈ మోటార్స్ హీట్ అయ్యి మోటార్స్ ఈ ప్రాబ్లం రాకుండా ఉండడానికి అది. ఓకే.